వేంపల్లి పట్టణంలో అనుమతులు లేకుండా సిజేరియన్లు చేస్తున్నట్టు అరుణ ప్రథమ చికిత్స కేంద్రంపై గత నెలలో ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో సంబంధిత వైద్య శాఖ అధికారుల సూచన మేరకు డిప్యూటీ డిహెచ్ఎంఓ ఖాజా మొయిద్దీన్ అరుణ ప్రథమ చికిత్స కేంద్రంను తనిఖీ చేసి ఆపరేషన్ థియేటర్ను గత నెలలో సీజ్ చేశారు. ఈ నేపథ్యంలో అరుణ ప్రథమ చికిత్స కేంద్రం ఆర్ఎంపీ గుట్టు చప్పుడు కాకుండా సీజ్ చేసి ఆపరేషన్ థియేటర్లో అనుమతులు లేకుండా ఇద్దరు గర్భిణీ స్త్రీలకు సిజేరియన్లు చేస్తున్నట్టు సమాచారం తెలుసుకొని మరోసారి వైద్య శాఖ అధికారులు అకస్మాత్తుగా తనిఖీ చేశారు. దీంతో ప్రథమ చికిత్స కేంద్రం ఆర్ఎంపీ చేస్తున్న నిర్వాహకం బయటపడింది. ఈ మొత్తం భాగోతానికి కారణమైన ప్రథమ చికిత్సా కేంద్రం ఆర్ఎంపీపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
ఎవరు వచ్చారు ఇప్పుడు? ఎవరు అటెండ్ అవుతున్నారు? ఆల్రెడీ కేసెస్ రన్నింగ్లో ఉంది.
సీజ్ ఓపెన్ చేసినారా? మిషన్ చేసినది
అదే సీజ్ చేసింది, ఇది ఓపెన్ చేయండి.
లోపల అది అట్లే ఉంది సార్ థియేటరు. ఈ దీంట్లో మాత్రము దానికి సంబంధించినట్లు ఉన్నాయి.
కాదు, సీజ్ చేసినారా అది వాళ్ళు?
ఆహా, లేదు, అది చేస్తున్నారు, అది అట్లే ఉంది థియేటర్.
సార్ ఫోన్
మొగోళ్ళు మీ చదువు తగ్గర చేసుకోవాలని.
ఇది సీజ్ చేసినాను. ఇది ఓపెన్
అంటే అది రిజిస్ట్రేషన్ అప్లై చేస్తున్నారు
ఇది సీజ్ చేసినాం కదా, ఎవరు వచ్చి ఓపెన్ చేసినారు?
ఎవరు ఎవరు అటెండ్ అవుతున్నారు కేసు?
మేడం వాళ్ళు.
చెప్పినారు ఒక ఎంబీబీఎస్ డాక్టరే నార్మల్ డెలివరీ చేసేదానికి కొద్దిగా. ఏ ఊరమ్మా మీది? ఈ ఊరేనా? ఎవరండి అరుణ మేడం అంట? ఎవరు?
లేలే, కడపలో ఉంటారు.
కడపలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళ కాన్పు ఎవరు చేయాల్సింది? అక్కడ ఎవరు చేస్తున్నారు?
ఆడ ఎవరు లేరు, నర్సే ఉండేది.
నర్స్ ఎట్లా చేస్తారండి కాన్పు?
ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి.
చేస్తున్నారు.
కేసా?
ఇప్పుడు మీకు ఎదురుగా పోయింది కదా, ఇప్పుడు ఎదురైంది కదా, మీకు ఇప్పుడు ఎదురైంది కదా ఆమె.
ఏం కేసు?
చేస్తున్నారు. డెలివరీ నార్మల్గా నార్మల్ డెలివరీకే క్వాలిఫైడ్ కాబట్టి చేసేదానికి అవకాశం ఉంది.
సెక్షన్ కాదు, నార్మల్ డెలివరీ చేసేదానికి కూడా లేదు, చేసేదానికే లేదు. ఆల్రెడీ మొన్న క్లాసికల్గా మీకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పోయినాము. అయినా మీరు కండక్ట్ చేస్తున్నారంటే అది ఏమని అనుకోవాలా? డెఫినెట్గా we will file F I R.
ఏ ఊరమ్మా మీది? ఈ ఊరేనా? ఆ. ఎవరండి అరుణ మేడం అంట ఎవరు?
నేలే కడపలో ఉంటా.
ఆ? కడపలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళ కాన్పు ఎవరు చేయాల్సింది? అక్కడ ఎవరు చేస్తున్నారు?
ఆడ ఎవరు లేరు, నర్సే ఉండేది.
నర్స్ ఎట్లా చేస్తారండి కాన్పు?
ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి.
తెలుసు.
కేసా?
ఇప్పుడు మీకు ఎదురుగా పోయింది కదా,
ఏం కేసు?
ఆ?
ఇప్పుడు ఎదురైంది కదా, ఇప్పుడు ఎదురైంది కదా ఆమె.